అసలు రావణుడు చచ్చిపోతాడా అని ఆశ్చర్యపోయి చూస్తున్నారు దేవతలు. అగస్త్యుడు వచ్చి ఆదిత్య హృదయం ఉపదేశం చేశాడు. రావణ సంహారం అయిపోయే వరకు ఉండాలి కదా. ఆయన ఏం చేశాడంటే జగామచ యథాగతం ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోయాడు ఉపదేశం చేసి. అదేమిటి మరి ఆయన ఉండకుండా వెళ్ళిపోవడం ఏమిటి? నేను ఆదిత్య హృదయం ఉపదేశం చేసిన తర్వాత రావణుడు దాన్ని పారాయణ చేసిన తర్వాత ఇంకా రావణుడు బతికుంటాడేంటి? నేను ఇచ్చిన మంత్రం మీద నాకు అంత నమ్మకం కాబట్టి రావణుడు పోయినట్టే నేను వెళ్ళిపోతున్నాను. గురువుకి తన చదువుకున్న చదువు మీద నమ్మకం ఉండాలి. అసలు తను చదువుకున్న చదువు మీద గురువుగారికి నమ్మకం లేదనుకోండి, ఆయన మాట్లాడే మాటల్లో దాని మీద నమ్మకం మీకు ఎలా కనపడుతుంది? ఆయనకే అనుమానం, ఆయనకే దాని మీద నమ్మకం లేదు. నమ్మకం లేని ఆయన నమ్మకం ఉన్నట్లు మాట్లాడుతున్నాడు అనుకోండి, మ్యాక్బత్ నాటకంలో షేక్స్పియర్ చెప్పినట్టు వదులైన బట్టలు హాస్యగాడు వేసుకున్నట్టు ఉండదు అది. నమ్మకం ఉండాలి ముందు. నువ్వేది చదువుకున్నావో దాని మీద నీకు పరిపూర్ణమైన విశ్వాసం ఉంటే నువ్వు మాట్లాడిన వాక్కుల్లో విశ్వాసం కనబడుతుంది.